ఆఫీస్లో మా INTUC రాష్ట్ర ఉపాధ్యక్షులు గారి ఆధ్వర్యంలో జిల్లా కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ జిల్లా కమిటీ సమావేశంలో నూతనంగా జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా నిన్న కొన్ని మేము INTUC ఆధ్వర్యంలో భవిష్యత్తులో చేయబోయే పనుల గురించి తీర్మానాలు చేయడం జరిగింది. ప్రధానంగా అనార్గనైజ్డ్ సెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దానిపైన INTUC ద్వారా మేము కార్యక్రమాలు చేస్తున్నాము. అదేవిధంగా బీడీ కార్మికులు, దాంతోపాటు ఏదైతే ఇటుక బట్టీలలో బాల కార్మికులతో పనిచేయిస్తున్నారు, అదేవిధంగా వేరే రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి కార్మికుల్ని వాళ్ళ ద్వారా పనిచేయిస్తున్నారు. వాళ్ళకు సరైన వేతనాలు ఇస్తలేరు, పని దినాలు సరిగ్గా ఉండలేవు. కాబట్టి వాళ్ళకు కూడా న్యాయం జరిగే విధంగా INTUC ద్వారా భవిష్యత్తులో మేము పోరాటాలు చేస్తాము. అదేవిధంగా ఏదైతే కలిగిత కార్మికులు ఉన్నారో ఇన్ని రోజులు అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు తీసుకున్నటువంటి టాడీ టాపర్ పాలసీ ద్వారా కలిగిత కార్మికులు చాలా తీవ్రమైన నష్టాన్ని ఎదుర్కోవడం జరిగింది. ఎందుకంటే విచ్చలవిడిగా బెల్ట్ షాపులు చాలు చేయడం వల్ల గీత వృత్తిపైన ఆధారపడి జీవించే వాళ్ళ బతుకులు దుర్బలంగా మారినాయి. కాబట్టి ఆ విషయంలో కూడా మా INTUC ఆధ్వర్యంలో, టాడీ టాపర్ యూనియన్స్ ఆధ్వర్యంలో మేము రాబోయే కాలంలో కార్యక్రమాలు చేస్తాము. అదేవిధంగా ప్రధానంగా ఉపాధి హామీ కూలీలు ఏంటంటే మనం చూసుకున్నట్టయితే యూపీఏ టూ గవర్నమెంట్లో నరేగాను ఏర్పాటు చేసి ఉపాధి హామీ కూలీలకు చాలా మంచి అవకాశాలు కల్పించడం జరిగింది. అంటే గ్యారంటీ పని దినాలని వంద రోజులు గ్యారంటీగా పని దినాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా ఆ రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏదైతే ఇంకా పని దినాలు అవసరం అనుకుంటే పని దినాలు పెంచి కూడా ఉపాధి హామీ కూలీలకు చేయించడం జరిగింది. కానీ ఈ రోజు అటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా INTUC ద్వారా, ఎందుకంటే మేము ఉపాధి హామీ కూలీలకు ఉన్నటువంటి ప్రతి సమస్యని పరిష్కరించడం కోసము INTUC ద్వారా ముందుకెళ్తామని చెప్పేసి కూడా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న జరిగిన సమావేశంలో నూతన జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకున్నాము. ఈ జిల్లా కమిటీలో మా INTUC జిల్లా గౌరవ అధ్యక్షులుగా తాటికొండ శ్రీనివాస్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా జిల్లా అధ్యక్షులుగా నిమ్మపల్లి రమేష్ గౌడ్, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా ఎలికా రాజు గారు ఆరుమూరి నది, అదేవిధంగా ఇంకొక వైస్ ప్రెసిడెంట్గా ముత్తంగి స్వామి గారు, ఈయన సామేల్ యూనియన్ నిజామాబాద్, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా డి లక్ష్మణాచార్య గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా కార్యదర్శిగా లక్ష్మణ్ గారిని, అదేవిధంగా ట్రెజరర్గా మహేందర్ గౌడ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. దీంతో పాటు సభ్యుల్ని కూడా మేము నిన్న ఈ నూతన జిల్లా కమిటీలో ఎన్నుకోవడం జరిగింది. కావున ఈ నూతన జిల్లా కమిటీ రాబో కాలంలో INTUC ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్నటువంటి కార్మికులకు న్యాయం జరిగే విధంగా మేము పనిచేస్తాము. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్టయితే భవన నిర్మాణ కార్మికులకు కావచ్చు, స్ట్రీట్ వెండర్స్కి కావచ్చు, అనరైజ్ అన్ఆర్గనైజ్డ్ సెక్టర్ కావచ్చు, లేబర్ ఆఫీస్ ద్వారా రావాల్సినటువంటి లేబర్ ఐడెంటిటీ కార్డు కూడా ఇవ్వడం లేదు. దాంతోపాటు వాళ్ళకి రావాల్సినటువంటి పెన్షన్ విషయంలో కానీ, తర్వాత వాళ్ళకి యాక్సిడెంట్లు అయినప్పుడు లభించేటువంటి ఇన్సూరెన్స్ విషయంలో కానీ, ప్రమాదాలు జరిగినప్పుడు ప్రభుత్వ హాస్పిటల్లో కానీ ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకునే అవకాశాలు ఉంటాయి. దాని విషయంలో కానీ సరైన న్యాయం జరుగుతలేదు. ఎక్కడికైనా వెళ్తే కూడా ఖచ్చితంగా ఐడి కార్డు అడుగుతారు, కానీ లేబర్ ఆఫీస్ నుంచి ఐడి కార్డు తొందరగా జారీ చేయట్లేదు. కాబట్టి ఈ ఐడి కార్డులు ఇప్పించే దాంట్లో మా INTUC జిల్లా కమిటీ ముందుండి పోరాడుతుంది. ఇంకా ఇంకా భవిష్యత్తులో, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంతో కలుపుకొని మా INTUC ఆర్గనైజేషన్ ముందుకెళ్తుందని చెప్పేసి జిల్లా కమిటీ తరఫున తెలియజేయడం జరుగుతుంది.